నమస్తే అండి, నేను Balaji Ayyappa cars కరుణాకర్ మాట్లాడుతున్నా. ఈరోజు మీ ముందుకు two thousand twenty one Baleno Delta vehicle తీసుకురావడం జరిగిందండి. తెలంగాణ వెహికల్, తెలంగాణ వాళ్ళకి పనిచేస్తుందండి. బండి సూపర్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. వెహికల్ మొత్తం చూపిస్తా, చూపించిన తర్వాత ఫైనల్లో మీకు రేట్ చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఒకసారి వెహికల్ మొత్తం చూడండి. చూడొచ్చు ఫ్రెండ్స్, తెలంగాణ వెహికల్. రూఫ్ చూసుకోండి, సూపర్గా ఉంది. చూడొచ్చు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి లెఫ్ట్ రైట్ సైడ్. ఎలాంటి స్క్రాచెస్ కానీ ఎలాంటి డెంటింగ్ పెయింటింగ్ ఏం లేవు. బండి సూపర్గా ఉంది, ఎక్కడ ఏం మారలేదు. ఈ టైర్ చూసుకోవచ్చండి, సూపర్గా ఉంది, ఎక్సలెంట్ ఉంది, సీల్ టైర్ ఉంది. ఇది డెల్టా కాబట్టి అలాయ్ వీల్స్ రావు, ఓన్లీ ఒక అలాయ్ వీల్స్ మాత్రమే రావండి. ఇది కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్ ఉంది door, power windows, mirror adjustment. Seat cover చూసుకోండి, చాలా నీట్గా ఉన్నాయి, సూపర్ ఉన్నాయి, ఒరిజినల్ ఉన్నాయి సీట్ కవర్స్. రీడింగ్ ఇట్లా చూపిస్తా. ఇన్బిల్ట్ అండి మ్యూజిక్ సిస్టమ్ దీనికి. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది, టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి దీనికి, చూడొచ్చు. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. స్టీరింగ్ స్టీరింగ్లో నీకు మ్యూజిక్ సిస్టమ్, కంట్రోలింగ్ సిస్టమ్ మొత్తం వస్తుందండి. ఫైవ్ గేర్ బాక్స్ వెహికల్ ఇది, చూసుకోవచ్చు. రీడింగ్ కూడా చూపిస్తా ఒకసారి చూడండి ఫ్రెండ్స్. అరవై తొమ్మిది వేలు మాత్రమే తిరిగిందండి, సిక్స్టీ నైన్ థౌజండ్ మాత్రమే. షోరూమ్ ట్రాక్ ఉంది, షోరూమ్కి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. Sixty nine thousand four hundred two kilometers original reading ఇది, చూసుకోవచ్చు. చూడొచ్చు ఫ్రెండ్స్. ఈ డోర్ కూడా చూడండి, ఒరిజినల్ ఉంది, ఏం మారలేదు. బ్యాక్ సైడ్ సీట్ కూడా చూసుకోండి, ఇంటర్నల్ రూఫ్ కూడా చూసుకోవచ్చు, చాలా నీట్గా ఉంది. ఇక్కడ సెల్ ఛార్జింగ్ సిస్టమ్ ఇస్తారు ఇక్కడ ఒకటి, చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది కూడా చూసుకోవచ్చు, ఈ టైర్ కూడా. బ్యాక్ సైడ్ చూడొచ్చు, సూపర్గా ఉంది, చూసారు కదా. డిక్కీ చూసుకోండి, ఒరిజినల్ ఉంది, ఏం మారలేదు. లోపల చూసుకోవచ్చు, సూపర్గా ఉంది. చూడండి, స్టెప్ని కూడా ఉంది. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్, లెఫ్ట్ సైడ్ అండి. ఎలాంటిది ఏమీ గీతల్లో బాగుంది బండి, సూపర్గా ఉంది. ఈ టైర్ కూడా చూసుకోవచ్చు, చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఒరిజినల్ ఉన్నాయి మొత్తం టోటల్గా.
ఈ డోర్ కూడా చూసుకోవచ్చు. సో ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది, టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఈ టైర్ కూడా చూసుకోవచ్చు అండి, సూపర్గా ఉంది, చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసి కదా, వెహికల్ సూపర్గా ఉంది, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. తెలంగాణ వెహికల్, తెలంగాణ వాళ్ళకి పనిచేస్తుంది. బండి మాత్రం సూపర్గా ఉంది. రెండు సీల్ టైర్లు ఉన్నాయి, రెండు ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి టైర్లు వచ్చేసి. సీట్ కవర్స్ కూడా చూసి కదండి, hundred hundred percent seat covers ఉన్నాయి. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. బండి చాలా నీట్గా ఉందండి. దీని షోరూమ్ ట్రాక్ ఉంది, అరవై తొమ్మిది వేలు తిరిగింది. మీకు అది కూడా చూపించాను. దీనికి ఇంకొక విషయం ఏంటంటే రెండు కీస్ ఉన్నాయండి. రెండు కీస్ ఇస్తే సింగిల్ ఓనర్ బండి కాబట్టి రెండు కీస్ వచ్చినాయి దీనికి, చూడొచ్చు. రెండు కీస్ ఉన్నాయండి, టూ కీసెస్ వస్తాం. దీని రేట్ కూడా చాలా తక్కువ చెప్తున్నామండి. Maruti Suzuki ఈ Baleno vehicle, delta vehicle అండి. దీని రేట్ వచ్చేసి ఆరు లక్షల ఇరవై వేలు మాత్రమే చెప్తున్నాము. దీని మీద ఫుల్ ఫైనాన్స్ వస్తుంది. తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా మీ ఫైనాన్స్ సౌకర్యం మా దగ్గర అవైలబుల్గా ఉంది. మీరు తెలంగాణలో ఏడున్నా కూడా మేము ఫైనాన్స్ చేపిస్తామండి. మీ సిబిల్ బాగుండాలి, మీ సిబిల్ బాగుంటే ఎక్కడైనా చేస్తామండి. దీని రేట్ ఆరు లక్షల ముప్పై వేలు మాత్రమే. దాని మీద మేము నెగోషియబుల్ కూడా ఉంది. మీరు వెహికల్ మొత్తం ఒక మెకానిక్ని తీసుకొని రాండి. మెకా మెకానిక్ని తీసుకొని వచ్చిన తర్వాత వెహికల్ మొత్తం టెస్ట్ డ్రైవ్ చేసుకున్న తర్వాత మేము రేట్ మాట్లాడడం జరుగుతుందండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా హన్మకొండ అండి. కాకతీయ యూనివర్సిటీ నుంచి కాజీపేట వెళ్ళే రూట్లో టీవీ టవర్ ఉంటుంది. టీవీ టవర్ ఆపోజిట్లో మా బాలాజీ కార్స్ ఉంటుంది ఫ్రెండ్స్. డిస్క్రిప్షన్లో మా నెంబర్స్ ఇస్తున్నాము. మీకు ఏమైనా డౌట్ ఉంటే మా నెంబర్స్ కాల్ చేయండి. మా నెంబర్స్ కాల్ చేస్తే మా అడ్రస్ కూడా చెప్పడం జరుగుతుందండి. మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇలాంటి వెహికల్స్ ఏదైనా కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. Okay, thank you friends.